Madhya Pradesh, Orissa, Chhattisgarh, Telangana, Andhra Pradesh, Jharkhand ఇట్లా అనేక రాష్ట్రాల్లో కగార్ ఆపరేషన్ పేరుతోటి కేంద్ర ప్రభుత్వం, కేంద్ర పారామిలిటరీ బలగాలు అమానుషంగా ఇవాళ ఆదివాసీలను మావోయిస్టుల ఏరివేత పేరుతోటి వందలాది మందిని చంపేస్తున్నారు. వందలాది మంది ఆదివాసీ మహిళలను అత్యాచారాలు, మానభంగాలు చేస్తున్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి మేము వెంటనే విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే కగార్ ఆపరేషన్ ఉన్నదో దాన్ని వెంటనే మీరు నిలిపేయండి, ఆదివాసీలను కాపాడండి. ఇవాళ కగార్ ఆపరేషన్ పేరు మీద ఇప్పటికే వందలాది మంది ఆదివాసీలు చనిపోయినరు, వందలాది మంది ఇవాళ మాయమైనటువంటి పరిస్థితి మనకు కనబడుతున్నది. ఆదివాసీ మహిళలను అత్యాచారాలు, మానభంగాలు అక్కడ మిలిటరీ, సిఆర్పిఎఫ్, కోబ్రా, డిఆర్జీ బలగాలు చేస్తున్నా ఇవాళ పూర్తిగా బాధ్యత వహించాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం పూర్తిగా నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తూ వస్తున్నది. కాబట్టి వెంటనే కేంద్ర ప్రభుత్వాన్ని జోక్యం చేసుకుని కగార్ ఆపరేషన్ ను నిలిపివేసి ఆదివాసులను కాపాడాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఏవైతే ఇవాళ కగార్ ఆపరేషన్ పేరు మీద వేలాది మంది సైనిక బలగాలను దించిండ్రో వాటిని వెంటనే వెనక్కి పిలిపించాలి. మావోయిస్టులతోటి ఇవాళ శాంతి చర్చలు జరిపి అక్కడ ఆదివాసులను కాపాడాలని చెప్పేసి కూడా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేని ఎడల పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రజా సంఘాలు, కుల సంఘాలు, వామపక్ష పార్టీలు, రాజకీయ పార్టీలు కలిసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలను చేపడతామని చెప్పేసి మేము కేంద్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. దీన్ని అందరూ కూడా ప్రజాస్వామికవాదులు, మేధావులు, బుద్ధిజీవులు, కుల సంఘాలు, ప్రజా సంఘాలు, కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, మహిళలు కూడా పెద్ద ఎత్తున ఎక్కడికక్కడ నిరసనలు, ఆందోళనలు చేసి ఈ కగార్ ఆపరేషన్ ను దాడిని అడ్డుకోవాలని చెప్పేసి, కగార్ను వెంటనే నిలిపివేసి ఆదివాసీలను కాపాడాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము ఇవాళ విజ్ఞప్తి.